ప్రపంచ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పోలీస్ స్టేషన్ సర్కిల్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిరోధక ర్యాలీని నిర్వహించారు రామచంద్రాపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుంచి పోలీస్ శాఖ రెవెన్యూ మున్సిపల్ శాఖల భాగస్వామ్యంతో పట్టణంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలో విద్యార్థిని విద్యార్థులతో భారీ ర్యాలీ ప్రారంభించారు ఈ ర్యాలీలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు శ్రీ శెట్టి సుభాషు సైతం పాల్గొన్నారు ఈ సందర్భంగా విద్యార్థులు ఫ్లకార్డు చేత పట్టుకుని డ్రగ్స్ కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు అనంతరం రాజగోపాల్ సెంటర్ లో మానవహారం ఏర్పాటు చేసి సిఐ తదితరులు అధికారులు యువత డ్రగ్స్ కి దూరంగా ఉండాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో సిఏ వెంకట నారాయణ ఎస్ఐ నాగేశ్వరరావు మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ గాదంశెట్టి శ్రీదేవి మున్సిపల్ కమిషనర్ ఆర్ఆర్ రాజు పలువురు కూటమి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఆఫీస్ నుంచి ర్యాలీగా ర్యాలీగా ర్యాలీ చేస్తూ ఉన్నారు ఈ కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు బాబీ పాల్గొన్నారు ముఖ్యులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే సాంధికమైన రాష్ట్రాన్ని నిర్మాణం నిర్మాణం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది ఈ కార్యక్రమంలో అందరూ కూడా చాలా చక్కగా పాల్గొన్నారు అందరికీ కూడా పోలీసు వారు అవగాహన కల్పిస్తూ ఉన్నారు డ్రగ్స్ వలన ఈరోజు యువత ఎంత దారుణంగా ఎఫెక్ట్ అవుతున్నారు ఎన్ని పరిస్థితుల్లో ఎన్నో ఎన్నో అరచాలకు పాల్పడుతూ ఉన్నారు అందుకుగాను ముందుగా ఈ డ్రగ్స్ అలవాటు మానుకునే దిశగా వారు ఒకవేళ ఎవరైనా ఉంటే కనుక వారు మానుకునే దిశగా ప్రయత్నించాలి ఇటువంటి సమాచారం ఇటువంటి ఎక్కడైనా జరుగుతున్నాయి మాదక ద్రవ్యాలు చేతులు మారుతున్నాయన్న విషయాన్ని ఎవరైనా గమనించినట్లయితే పోలీస్ శాఖ వారికి తెలిసి తెలిపినట్లయితే ఇందుకే యాక్షన్ తీసుకుంటారు మరందరూ కూడా ఈ కార్యక్రమం సహకరించి స్వచ్ఛమైన సాంకేతికమైన ఆంధ్రప్రదేశ్ ని నిర్మిద్దామని కోరుకుంటూ ధన్యవాదాలు అందరికీ నమస్కారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నివారణ దినోత్సవం సందర్భంగా ఈ రోజు రామచంద్రపురం పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది అవగాహన ర్యాలీ దీనికి గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంత్ సుభాష్ గారు అలాగే మున్సిపల్ చైర్మన్ గారు అలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మున్సిపల్ డిపార్ట్మెంట్ తరఫున అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున అంగన్వాడీ ఆశా వర్కర్లు అలాగే స్కూల్ యాజమాన్యం స్కూల్ టీచర్స్ అండ్ స్టూడెంట్స్ పాల్గొనడం జరిగింది ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కలిగించడం అవగాహన కలిగించి వారి యొక్క సహాయంతో ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించాలన్న జరిగింది ఈ మాదక ద్రవ్యాలు అనేవి నిర్మూలించడం ఒక పోలీసు వల్ల కాదు కాబట్టి దీనిలో ప్రజల యొక్క సహకారం చాలా అవసరం మేము ప్రజలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మీ పరిసర ప్రాంతాల్లో లేదా మీకు తెలిసిన వారు ఎవరైనా సరే ఈ మాదక ద్రవ్యాల బారిన పడినట్లయితే ఆ విషయాలను మా దృష్టికి తీసుకురండి ఈ మాదక ద్రవ్యాలను ఎవరన్నా కలిగి ఉన్నా అట్లాగే అమ్ముతున్నా కూడా వారి యొక్క వివరాలు మాకు తెలియజేసినట్లయితే మేము వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాం మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి ఒక్కరిని కూడా వారి సహకారాన్ని అందించాలని రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ